Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. How కడుకోపో, ఉండకోక అనుపో. Welcome. చూడండి, మమ్మీ బర్త్డే వెనకల డెకరేషన్ అయితే ఈ విధంగా రెడీ చేసిన. మమ్మీ కేక్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఉదయం అయితే మా ఆయన ఈ ఫ్లవర్స్ పూజకని తెచ్చింటే, అయితే మార్కెట్లో తెచ్చిన ఫ్లవర్స్ చామంతి పూలు ఉంటే పూజకైతే పెట్టేసినాను. ఇక వేస్ట్గా ఎందుకని చెప్పి డెకరేషన్ ఈ విధంగా చేసిన. ఎట్లుందో కామెంట్ చేయండి. చూడండి, మమ్మీని ఈ విధంగా రెడీ చేసిన.
నేను ఈ గ్యాప్లో అట్లా మీద తీసుకురావాలి.
ఇంకా క్యాండిల్స్ అయితే పెట్టేసినాను. ఇక్కడ నేను ఒకటి చెప్పాలి, మమ్మీ బర్త్డే కదా, బేకరీకి వెళ్ళి కేక్ ఆర్డర్ చేసి సామాన్లు తీసుకుని వస్తాం పదా అని చెప్పిండు అనమాట మా ఆయన. అప్పుడు మమ్మీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిండ్రు. సరేలే వెళ్దాం పదా అని చెప్పి నేను కూడా రెడీ అయినా. అయితే వెనక డెకరేషన్ ఇంకా సామాన్లు, క్యాప్స్, బెలూన్స్, ఇక కేక్ అయితే ఆర్డర్ ఇచ్చినాము. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా ఆ రోజు ఆర్డర్ ఇచ్చి సామాన్లు అయితే ఇంట్లో సర్దింది నేనే. నెక్స్ట్ డే మళ్ళీ కేక్ తీసుకురావడానికి వెళ్ళిండు అనమాట. అప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్ళిపోయిండు. అయితే కేక్ తీసుకుంటుంటే నేను క్యాండిల్స్ లేవు ఇంట్లో, క్యాండిల్స్ తీసుకోమని చెప్తే మా ఆయన ఉండి, లేదు నేను క్యాండిల్స్ తీసుకున్నాను అంటే, లేదు నేను సామాన్లు నేనే కదా సర్దింది, నేను క్యాండిల్స్ అయితే చూడలేదు, ఒకవేళ తీసుకున్నా ఎక్కడ పోతే ఉంటాయి కదా అని చెప్తే ఇంకో ప్యాకెట్ తీసుకున్నాడు అనమాట. ఈ విధంగా అయితే మా ఇంట్లో అప్పుడప్పుడు అవుతుంది, తీసుకున్నవి తీసుకున్నట్టు, తీసుకున్నవి తీసుకున్నట్టు అయితే అవుతుందన్నమాట. అట్లే ఉన్నాను నాని. ఇక మొత్తానికైతే మమ్మీ కేక్ కట్ చేసే టైం అయితే వచ్చేసింది. Happy birthday mummy. ఇలాంటి బర్త్డేలు నువ్వు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మీ మంచి మనసుతో మా మమ్మీకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఏ మీరు తీయకండి, వాసన వస్తుంది.
నానా ఊక.
మమ్మీ తీయకండి, వాసన వస్తుంది. మమ్మీ తీయకు. మమ్మీ ఒక్క నిమిషం.
Mummy, mummy, mummy.
Cake cut చేసినాక ఆడుకుంటారు.
కట్ చేయి మమ్మీ.
Mummy, mummy, mummy.
ఇక్కడ మొత్తానికైతే నేను మా ఆయన అయితే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మధ్యలో 2 ఇయర్స్ అనమాట మమ్మీకి చాలా డిస్టర్బెన్స్గా, అంటే మంచిగా చేయలేదని నా మనసుకైతే అనిపించింది. ఈసారి చాలా బాగా చేసాంలే అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. ఎందుకో పోయినసారి అటు పోయినసారి అయితే బాగా చేయలేదు, ఈసారైనా మంచిగా చేద్దామని నేను మా ఆయన కన్ఫామ్గా ఎంతనన్నా ఖర్చు కాకోకు మంచిగా అయితే చేసుకుందాం అని ఇద్దరం అయితే ఫిక్స్ అయ్యి ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే నాన్నగాడైతే కేక్ పెడుతుండు, మమ్మీ కూడా పెడుతుంది అనమాట నాన్నగానికి. రోజు అన్నయ్య కెట్టు నువ్వు
Mummy, నీతోనే కట్ చేస్తున్నా.
టీ పెట్టినా అన్నాడా?
పిచ్చి పెట్టారు.
డాడీకెట్టు మమ్మీ, డాడీకెట్టు.
ये सारा एंटरटेनमेंट बहुत से पैक्स की ऑप्शंस में उपलब्ध है।
దా నేను పెడతారా?
पैक्स के बारे में अधिक जानकारी के लिए दिए गए QR code को स्कैन करें।
నాని తినాను, అది పోతుంది, పెట్టుకో.
దాపెట్టాలి నాన్న మళ్ళా.
తినండి, తినండి నాని.
महीने के रिचार्ज पर बिना किसी अतिरिक्त शुल्क के सिर्फ कुछ दिनों के लिए पर अपने रजिस्टर्ड मोबाइल नंबर से मिस्ड कॉल दीजिए। पाओ एक महीना एक्स्ट्रा 3 महीने के रिचार्ज पर बिना किसी अतिरिक्त शुल्क के सिर्फ कुछ दिनों के लिए।
అంతటా కొద్దిగా అంతోటే.
रिचार्ज के 7 दिनों के भीतर 18003157367 पर।
ఇక్కడ లాస్ట్లో ఒక్క ఫోటో దిగుదాము అని అనుకున్న లోపల మా నాన్నగారి క్యాప్ అది పోగొట్టిండు అనమాట. అదే కడుతున్నాను. ఇదిగో నాని వాళ్ళు అయితే తింటుండ్రు. ఇంకా చికెన్ బిర్యానీ చూడండి, ఫ్యామిలీ ప్యాక్ అయితే తెచ్చిండు. నాన్న వాళ్ళకి ఇప్పుడే పెట్టి ఇంక పక్కకి పెట్టేసినాను. ఇక్కడనే థమ్స్అప్ కూడా తెచ్చిండు. వెదర్ కూల్గా ఉంది కదా, అందుకే కొద్ది గ్లాస్కి వచ్చినాను అనమాట. నాన్నగారు చూడండి డ్రెస్ అంతనే చేంజ్ చేసిండు. కొద్దిసేపు పెట్టుకో అని చెప్పిన, లేదు నేను తిని పడుకుంటానని చెప్పి డ్రెస్ విప్పేసి ఈ డ్రెస్ అయితే వేసుకుండు. మమ్మీ కూడా విప్పేసేయి అని చెప్పింది, అది కుచ్చుకుపోతుందంట. లేదు కొద్దిసేపు పెట్టుకో అంటే మిడ్డీ కాడికి విప్పేసింది. ఇంకా పైన టాప్ అయితే అట్లే పెట్టుకుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, తిని తొందరగా వండుకోవాలని తింటుండ్రు. టైం అయితే 9 కానికి వచ్చింది. ప్లీజ్ మమ్మీకి అయితే బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇక మా ఆయన అయితే తింటుండు. వీడియో చివరి వరకు చూసి లైక్ ఇచ్చి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.